తాజా అంశాన్ని చూస్తున్నాం. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై రెండు రోజుల క్రితం సిట్ సుప్రీంకోర్టుకు నివేదిక సమర్పించింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, సిట్ సమర్పించిన నివేదికలో ఏముంది?
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో తిరుమలతో పాటు మరికొన్ని దేవాలయాల్లో, ప్రభుత్వ నిర్వహణలో ఉన్నటువంటి దేవాలయాల్లో నకిలీ నెయ్యి వినియోగించారని పామాయిల్ తో పాటు పామాయిల్ ని కొన్ని కెమికల్స్ వినియోగించి దాంట్లో నెయ్యి వాసన వచ్చే విధంగా వ్యవహరించారని చెప్పి ఇప్పటికే సిట్ నిర్ణయించింది. అందుకు సంబంధించి గత ఏడాది అక్టోబర్ నాలుగో తేదీన సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పిచ్చింది. వైవి మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి దాఖలు చేసినటువంటి పిటిషన్ పై విచారణ చేపట్టినటువంటి ధర్మాసనం ఈ మొత్తం వ్యవహారం పైన సిబిఐ, కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ డైరెక్టరు, ఆయనతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు, వారితో పాటుగా Food Safety of Authority of ఇండియాకు సంబంధించినటువంటి అధికారులు, వీరందరితో కూడినటువంటి ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమిస్తూ ఈ దర్యాప్తు బృందం రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ కి నిబంధనలు వాటన్నిటికీ అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ బదులు సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ దర్యాప్తు చేపడుతుందని చెప్పి ధర్మాసనం స్పష్టం చేసింది. అప్పటి నుంచి విచారణ ప్రారంభించినటువంటి సిట్ దర్యాప్తులో చోటు చేసుకున్నటువంటి పురోగతి, వాటికి సంబంధించినటువంటి వివరాలు, నిందితులు ఏ విధంగా వ్యవహరించారు, అసలు నిందితులకు ఉన్నటువంటి అర్హతలు ఏంటి, వారు ఏ విధంగా ఈ నకిలీ నెయ్యిని సరఫరా చేశారు, వాటితో పాటుగా ప్రస్తుతం దర్యాప్తుకు ఏ విధంగా అడ్డంకులు సృష్టిస్తున్నారు, దర్యాప్తులో ఉన్నటువంటి పురోగతి, ఇటీవల స్థానిక కోర్టు తిరుపతి కోర్టులో కానీ అదేవిధంగా హైకోర్టులో కానీ దాఖలైనటువంటి పిటిషన్లు, వాటి సందర్భంగా నిందితులకు సంబంధించిన వివరించినటువంటి వివరాలు, దర్యాప్తు పురోగతికి సంబంధించిన అన్ని అంశాలను వివరిస్తూ సుప్రీంకోర్టుకు సిట్ సీల్డ్ కవర్ లో రెండు రోజుల క్రితం ఒక నివేదికను అందించింది. అయితే గత ఏడాది అక్టోబర్ లో ఈ కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఆ రోజు కేసు విచారణను ముగించింది. ముగించినప్పటికీ సుప్రీంకోర్టు నియమించినటువంటి కమిటీ కాబట్టి సుప్రీంకోర్టులో ఈ సిట్ కి సంబంధించినటువంటి దర్యాప్తు పురోగతి వ్యవహారాలన్నింటినీ కూడా సుప్రీంకోర్టుకు నివేదించినటువంటి సిట్టు తదుపరి సుప్రీంకోర్టు ఎలాంటి గైడ్ లైన్స్ ఇస్తుంది అనేటువంటి విషయాలన్నిటితో పాటు సుప్రీంకోర్టు ఆ నివేదికను పరిశీలించిన తర్వాత తదుపరి అడుగు ముందుకు వేయబోతుంది. అప్పటి వరకు దర్యాప్తు కొనసాగిస్తూనే తదుపరి చర్యలకు సిట్ ముందుకు వెళ్ళబోతోంది. వెంకటేష్.
ధన్యవాదాలు అరుణ్.